హలో అండి, welcome back to our channel. Today vlog వచ్చేసి వంటగదిలో నుసుములు అవి దోమలు అవి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా, అవి రాకుండా మనం చెక్ పెట్టేద్దాం. ముందుగా ఇలాంటి చిన్న డబ్బానైతే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆ డబ్బాలో సగానికి వాటర్ పోసుకోవాలండి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి పెట్టింది. ఇవి ఎక్కువగా ఫ్రూట్స్ మీద, స్వీట్స్ మీద, మనం వండిన పదార్థాల మీద అవి ఎక్కువ వాలుతూ ఉంటాయండి. ఆ వాలుతూ ఉండడం వల్ల మనం తీసుకుంటే మన ఆరోగ్యానికి అది చాలా ప్రమాదం అండి, ఆరోగ్యపరన పడతాము. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు సర్ఫ్ వాటర్ అది తీసుకుందాము. ఈ డబ్బాలో పోసేద్దాం. ఈ వాటరు డబ్బాలో వాటర్ అది ఉంది, నార్మల్ వాటరు. ఆ వాటర్లో సర్ఫ్ నీళ్ళు అవి పోసేద్దామండి. కొంచెం పోసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ కింద అరటిపండు అయితే బనానా అయితే ఇలా కట్ చేసుకుని దాంట్లో వేసుకోవాలి. వన్ బై వన్ అలా చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకోండి. ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా పర్వాలేదు, నేను చూపించిన సైజు కన్నా ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నా పర్వాలేదు. చూడండి, ఇలా అయితే వేసేసుకున్నాము. నెక్స్ట్ అయితే బనానా పీల్ తీసేస్తాం కదా తొక్క, ఆ తొక్క కూడా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసేసుకుని వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవచ్చు, అలాగే తొక్క బలంగా కూడా వేసుకోవచ్చు. మొత్తం నీటిలో ములిగేలాగా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి హనీ ఒక్క 2 చుక్కలు అయితే వేసుకోండి. ఎందుకంటే స్వీట్ ఇష్టం కాబట్టి వాటికి ఎక్కువ అట్రాక్ట్ అవుతాయండి నుసుములు అనేది. ఈ టిప్ తెలియక చాలా చాలా ఫేస్ చేశానండి, చాలా ఇబ్బంది పడ్డాను. నుసుములతో ఎలా పోగొట్టాలి ఏంటి అనేది తెలిసేది కాదు. తెలిసిన వాళ్ళు ఈ టిప్ చెప్పారన్నమాట. ఒకసారి అంతా వేసుకున్న తర్వాత షేక్ చేసేయండి, ఒకసారి మొత్తం కలిసే విధంగా షేక్ చేసేయండి. తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకుని ఆ మూత పెడతాం కదా, ఆ మూత రౌండ్ ఇలా కట్ చేసుకుని ఈ చిన్న బాటిల్కి ఇలా మూత అది కప్పేయండి. కవరు కప్పేసి ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేయండి. మనం హెయిర్ బ్యాండ్ యూజ్ చేస్తాం కదా డైలీ, అది నార్మల్గా రబ్బర్ బ్యాండ్ పెట్టేయండి. పెట్టేసిన తర్వాత చిన్న చిన్న హోల్స్ పెట్టాలి కవర్కి. మనకి నుసుములు లోపలికి వెళ్ళాలి కానీ బయటికి రాకూడదు, అలా పెట్టాలి. ఇలా పినీస్తో కూడా పెట్టచ్చు. నేను చాక్ యూజ్ చేసి పెట్టాను, చిన్న చిన్నగానే పెట్టాను. చాలా బాగా వర్కౌట్ అయింది. మీరు కూడా యూజ్ చేయండి ఈ చిట్కా అనేది. చిన్న చిన్న మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వీడియోని అందరికీ షేర్ చేస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఇలా చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకుంటున్నాము. పెట్టేసుకున్నాక ఒక రోజులో అయితే రావండి, ఒక 2 డేస్కి అలా స్మెల్ బయటకు వస్తుంది కదా, కొంచెం వేస్ట్ అది అవుతుంది కదా, లోపలంతా కొంచెం కుళ్ళినట్టు అదిని చూస్తున్నారు కదా, ఆ స్మెల్కి వస్తూ ఉంటాయండి, అట్రాక్ట్ అవుతూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ వెళ్ళినవి జాగ్రత్తగా మనం ఒకసారి షేక్ చేసేసుకుంటే దాంట్లో మునిగిపోయి చచ్చిపోతాయి అన్నమాట. సర్ఫ్ వాటర్ అది ఉంటుంది కదా, ఆ జిడ్డుకి లోపల నుంచి బయటకు రాలేక ఇంకా దాంట్లోనే ఉండిపోతాయి అన్నమాట. అలా ఉంటుంది. చూడండి, చాలా మటుకు చచ్చిపోయినాయి లోపల.
ఇది మన వంటింట్లో ఉండే వాళ్ళకందరికీ ఈ టిప్ యూజ్ అవుతుందని, చాలా చాలా బాగా యూజ్ అవుతుందని తీయడం జరిగింది. మీకు మన ఛానల్ నుంచి ఎలాంటి వంటకాలు కావాలన్నా, ఎలాంటి వంటింట్లో ఎలాంటి చిట్కాలు కావాలన్నా మన ఛానల్లో చిన్న కామెంట్ పెట్టండి. దాన్ని బట్టి మీకు చేసి చూపిస్తాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ చిన్న చిన్న దోమలు అనేవి మనం బనానాస్ ఎప్పుడైతే తీసుకుంటామో వాటికి అట్రాక్ట్ అవి వాటి మీద అయితే వాలుతూ ఉంటాయండి. కొంచెం పిల్లలు ఉన్న కాడైతే చాలా జాగ్రత్తగా వహించాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు అశ్రద్ధ చేయకండి, ఎందుకంటే స్టమక్ పెయిన్ కాడి నుంచి స్టార్ట్ అవుతాయి. జలుబు, దగ్గు, రొంపలు, ఇలా ఫీవర్, అనేక రకాల సమస్యలు అయితే ఎదురుపడతాయండి దోమల వల్ల. చాలా కేర్ తీసుకోండి చిన్నపిల్లలు ఉన్నప్పుడు, నెగ్లెక్ట్ చేయొద్దు ఈ విషయాన్ని అయితేని. నేను ఈ వీడియో తీసి చాలా రోజులైందండి. అప్పటి నుంచి కూడా నుసి పురుగులు అది రావట్లేదు, దోమలు అనేవి. అప్పుడు పెట్టడమే, మళ్ళీ పెట్టడానికైతే దోమలు అవి రాలేదు కాబట్టి ఇంకా పెట్టలేదు. చాలా డేస్ అయింది వీడియో తీసి. ఇక్కడ ఇది ఇలా కనుక మీరు చేస్తే కనుక చాలా బాగుంటుంది. అసలు నుసి పురుగులు అనేది వంటింట్లోకి చేరకుండా ఉంటాయన్నమాట. అలాగే మన ఛానల్లో మంచి మంచి వంటకాలు ఉన్నాయి, చూసి సబ్స్క్రైబ్ చేయండి.